ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇవాళ మనం అనంతపూర్ మార్కెట్లో ఉన్నాము. అనంతపూర్ మార్కెట్లో మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు రేట్లు ఎలా ఉన్నాయి ఏంటనే తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ అనంతపూర్ జిల్లా అనంతపూర్ టౌన్లోనే మనకి ఈ సంత ప్రతి శనివారం తెల్లారుజామున 5-6 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఈ వారం మనకి అనంతపూర్ మార్కెట్లో కటింగ్ పర్పస్ గొర్రెలు రేట్లు ఎలా ఉన్నాయి ఏంటనేది మనం లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఇది మనకి అనంతపూర్ టౌన్లోనే మనకి గుత్తి వెళ్ళే రోడ్లో అనేది మనకి ఈ సంత అనేది ఉంటుంది. ఓకే, కటింగ్ పర్పస్ గొర్రెలు అక్కడక్కడ ఉన్నాయి. అవి రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాం. స్టార్టింగ్లో ఒక కట్ట ఉన్నాయి మనకి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. అక్కడ ఇంకొక కట్ట అనేది ఉన్నాయి, ఆ కట్ట దగ్గర కూడా వెళ్దాం. అక్కడక్కడ 2-3 పట్టుకొని ఉన్నారు, అలాంటివి కూడా ఒకసారి మనం చూద్దాం. ఈ కటింగ్ పర్పస్ గొర్రెలు లెక్క ఏం బ్రదర్, వెనకాల ఉండి వచ్చేసావా? ఎన్నున్నాయి కట్ట? ఎన్నున్నాయి బాబాయ్?
17 17
17 ఉన్నాయా? ఏం చెప్తున్నావు జత?
13.5 చెప్తాను. 7.5 జత 13.5.
జత 13.5 వెయ్యి. ఓకే, ఎన్ని ఉన్నాయి బ్రదర్? 17? ఓకే, నీ కట్ట అనేది మనకి 17 గొర్రెలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 17 గొర్రెలు అనేది కటింగ్ పర్పస్ అనేది ఉన్నాయి. జత అనేది మనకి 13,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అక్కడ కూడా ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి, ఆ బ్యాచ్ దగ్గర కూడా వెళ్దాం. ఎందుకంటే కటింగ్ పర్పస్ గొర్రెలు కూడా ఇక్కడ మనకి రేట్లు ఎలా ఉన్నాయి. చాలా మంది ఏ మార్కెట్లో ఎక్కడన్నా కటింగ్ పర్పస్ గొర్రెలు పెట్టండి అంటారు. అంటే కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది ఈ సేల్ అయినట్టున్నాయి. నా అమ్మేశారా? అమ్మేశారా?
ఉండే
ఏం చెప్తున్నావు నా జత?
18,000 చెప్పినాను.
ఎన్నో?
18,000.
18,000 చెప్తున్నావు. 3 6 మన ఈ కట్ట అనేది మనకి 7 గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ కట్ట అనేది మనకి 7 గొర్రెలు అనేది ఉన్నాయి. కటింగ్ పర్పస్ గొర్రెలే, బలాలు అనేది ఉన్నాయి. జత అనేది మనకి 18,000 బ్రదర్. జత అనేది మనకి 18,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, అక్కడక్కడ మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది ఉన్నాయి. చూద్దాం, ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అనేది చెప్తారు. ఇక్కడ రైతు ప్లస్ వ్యాపారస్తులు అనేది తీసుకొస్తారు. ఫిమేల్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడైతే ఒక జత వాటి ఒక 3 గొర్రెలు అనేది ఉన్నాయి. ఏం చెప్తున్నారో చూద్దాం. ఉన్నాయి కటింగ్ పర్పస్ గొర్రెలు మొత్తం ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, 1 2 అనేది పట్టుకున్నాను. ఓకేనా, ఇక్కడ చూడండి మొత్తం మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు. ఒక్క అతను వచ్చాడు కొనడానికి. ఇక్కడ చూడండి 1 2 అనేది పట్టుకొచ్చున్నారు. అన్ని కటింగ్ పర్పస్ గొర్రెలు ఇవి. ఏం చేస్తున్నారో చూద్దాం. నా ఏం చెప్పను నా రేటు?
7.5.
7,500 చెప్తున్నాం. కానీ ఈ గొర్రె అనేది మనకి 7,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన. ఇక్కడ కూడా మనకి ఒక 3 గొర్రెలు అనేది ఉన్నాయి. చూద్దాం ఇవి ఏం చెప్తున్నారో చూద్దాం. ఇక్కడ ఒక జత అనేది ఉన్నాయి, అక్కడ ఒక జత అనేది ఉన్నాయి. ఇక్కడ 1 2 అనేది పడుకున్నాం. నా ఏం చెప్తున్నావు నా జత? జత ఏం చెప్తున్నావు?
ఈ జత
13.5. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు. ఈ రెండు వచ్చి మనకి జోడీ అనేది మనకి 13.5 వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఇక్కడ కూడా ఒక గొర్రె అనేది ఉంది. అది చెప్తున్నాడు ఆయన, ఎంత చెప్తున్నాడో ఏంటో చూద్దాం. ఏం చెప్తున్నాడు అది? ఇది వచ్చి మనకి 6,000 అనేది చెప్తున్నాడు. ఆయన వచ్చి 4,000 అడుగుతున్నాడు. అది మనకి 6,000 అనేది ఆయన చెప్తున్నాడు. 6,000కి అనేది ఆయన అడుగుతున్నాడు, ఇవ్వలేదు అక్కడ. ఓకే, ఇక్కడ మొత్తం కటింగ్ పర్పస్ గొర్రెలే ఉన్నాయి. అక్కడ వచ్చేసి మనకి మ్యాక్సిమం కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక్కడ కూడా ఒక రెండు గొర్రెలు అనేది ఉన్నాయి. ఏం చెప్తున్నారు? అక్కడ ఒక గొర్రె ఉంది, చూద్దాం మనం. ఏం బాబాయ్, ఏం చెప్తున్నావు బాబాయ్?
ఏ గొర్రెలు అమ్ముకుంటాను నేను.
అదేలే బాబాయ్, నేను అనేది గొర్రెలు అమ్మేదే, ఏం చెప్తున్నావు అంటున్నా.
ఏం చెప్తే పాతాడే గొర్రెలు వాలేదు.
ఏం బాబాయ్, కొనే వాళ్ళే లేరంటవా?
మూడు బొట్లు వాలేదు నిన్ను.
ఏం బాబాయ్, అసలు అడిగే వాళ్ళు లేరంటవా?
మూడు బొట్లు వాలే. అడిగే వాళ్ళు లేడు దివాళం.
ఆహా. ఏం చెప్తున్నావు బాబాయ్ గొర్రెని?
పట్టిండేది 5,500 పట్టింటే 4,000 4.5కు అడుగుతాడు.
5,500 వెయ్యి చెప్తే 4,000కి 4.5 వెయ్యికి అడుగుతున్నారు.
4.5కు అడుగుతాడు.
మరి నీది?
నాది 6.5 చెబుతా అంటే 4.5 5,000 అడుగుతాడు.
నువ్వు 6.5 వెయ్యి చెప్తున్నావు, 5,000కి 5.5 వెయ్యికి అడుగుతున్నారు.
మరి ఏం చేయాలి? పట్టిండేది 5,000 5.5తో పట్టిన.
అంతే కదా, వాళ్ళైనా ఏం చేస్తారు, రేట్ లేదంటుండే.
రేట్ లేదు, మరి ఏం చేయాలా?
ఓకే, ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి ఆ గొర్రె వచ్చేసి 6.5 వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు ఫైనల్ రేట్ కదా, బేరం ఎంత ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 5.5 వెయ్యి అనేది చెప్తున్నారు, ఫైనల్ రేట్ కదా. ఇంకొచ్చేసి మనకి కట్టలు ఏదైనా ఉన్నాయంటే చూద్దాం. ఒకటి రెండే పట్టుకుంటున్నారు ఇక్కడ. ఏదైనా కట్టలు అనేది ఉంటాయేమో చూద్దాం. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ గొర్రెల కట్ట అనేది ఒకటి ఉంది. ఈ కట్ట ఏం చెప్తున్నారో ఏందో చూద్దాం. ఇక్కడ మొత్తం ఒకటి రెండు అనేది పట్టుకుంటుంటారు. ఇక్కడ వచ్చేసి మనకి ఒక 3 6 7 7 ఉన్నాయి. నా 7 ఉన్నాయి నా కట్ట. అయ్యి ఏం చెప్తున్నారు రేటు?
ఏనా ఏడా ఏడని పాప వీడియో కాలంట.
వీడియో రేట్ ఏం చెప్తున్నారండి?
వీడియో కాలా రేటా మొత్తం ఉత్తకా
7 గుట్ట మీద అయితే 70,000 చెప్తున్నావు.
70,000 చెప్పు.
అప్పుడు 10,000 కదన్నా, కటింగ్ పర్పసే కదా, కటింగ్ పర్పసే కదా.
తల 10,000. కటింగ్ కేవాలే అంటే వాళ్ళ అటుకే ఇస్తారు మరి 10,000కి అడగరు కదా.
ఒక్కోటి 10,000 రూపాయలా? అవును, వాళ్ళు బేరం చెప్పావు, అడగచ్చు, బేరం అడగచ్చు.
అట్లా.
ఓకే, అనేది మనకి 7 అనేది ఉన్నాయి. కట్ట అనేది మనకి 7 గొర్రెలు అనేది ఉన్నాయి. జత అనేది కాకుండా మనకి ఒక్కొక్క గొర్రె అనేది 10,000 అంటే మనకి జత 20,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి పాల పిల్లలు ఉన్నాయి, గొర్రె పిల్లలు కానీ మేక పిల్లలు అనేది పాల పిల్లలు అనేది ఉన్నాయి. అవి షార్ట్ వీడియో అయితే తీస్తాను. కటింగ్ పర్పస్ గొర్రెలు అక్కడ కూడా కొన్ని ఉన్నాయి, ఆ బ్యాచ్ అయితే చూద్దాం. ఓకేనా, ఇక్కడైతే ఒక 3 గొర్రెలు 4 గొర్రెలు అనేది కటింగ్ పర్పస్ ఉన్నాయి. ఏం చెప్తున్నారో చూద్దాం. కదిరి ఏమన్నా అమ్మలా గొర్రెలా?
అమ్మలేదన్నా.
కదిరి అవి
ధర్మవరం, ఇవి ధర్మవరం ఇవి.
ధర్మవరం. ఏం చెప్తున్నావు అన్న జత?
ఇవి 7.5తో చెప్పిన ఒకటి.
ఒక్కోటి ఎనిమిదిన్నర అంటే 17,000 చెప్తున్నావు.
17,000 జత.
వీళ్ళు ఎంత కడుతున్నారన్నా?
6.5 7,000 కడుతున్నారు.
ఒక గొర్రెని 6.5కి 7,000 కడుతున్నారు. ఓకే, మీరు వచ్చి 17,000 చెప్పారు, అంటే మీ 14,000 కడుతున్నారు.
వాళ్ళు 14,000 కడుతున్నారు.
15,000 అటో ఇటో వస్తే ఇచ్చేస్తారు.
15,000 అట్లా
ఇచ్చేస్తారు. ఓకే, ఈ నాలుగు గొర్రెలు అనేది మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు. ఇవి వచ్చేసి మనకి జోడి అనేది 17,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అన్నా ఖచ్చితంగా బేరం చేసుకుంటే మనకి 15,000, 14.5 ఆ మధ్యలో అనేది రావచ్చు ఈ బ్యాచ్. ఇంకపోతే ఇక్కడ ఒక జత అనేది ఉన్నాయి. ఇక్కడ ఒక జత అనేది ఉన్నాయి. ఇక్కడ ఈ జత ఏం చెప్తున్నారో ఏంటనే చూద్దాం. అన్న, ఏం చెప్తున్నావు? ఏం చెప్తున్నారు రేటు?
22,000.
22,000. కానీ వచ్చేసి ఈ జత అనేది మనకి బలాలు అనేది ఉన్నాయి, కొంచెం బలాలు అనేది ఉన్నాయి కాబట్టి జత అనేది మనకి 22,000 అనేది చెప్తున్నారు. అంటే ఒక్కొక్క గొర్రె అనేది మనకి 11,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా బలాలు లేనప్పుడు ఒక రేట్ అనేది. ఇక్కడ కటింగ్ పర్పస్ మేక ఒకటి ఉంది, గొర్రె ఒకటి ఉంది. కొన్నారా లేకపోతే అమ్మడానికి తీసుకొచ్చారా అనేది చూద్దాం. వచ్చా కొన్నారా?
అమ్మేదేనా?
అమ్మేదానికేనా? గొర్రె ఏం చెప్తుందో?
ఒక గొర్రె 8,000.
గొర్రె 8,000 చెప్తున్నా. మేకని?
మేకైతే 7,000.
మేక అయితే 7,000. కానీ మన కటింగ్ పర్పసే. ఆ గొర్రె అయితే మనకి 7,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు బేరం చేసుకుంటే మనకి 5.5, 6,000 అనేది రావచ్చు. ఇంకా మేక అనేది మనకి 6,000 అనేది చెప్తున్నారు. 6,000 అంటే మనకి బేరం చేసుకుంటే 4.5, 5,000 అనేది ఇచ్చేస్తారు. కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది చాలా వరకు అయితే ఉన్నాయి మార్కెట్లో. మనకి ఎక్కువ మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు కానీ మేకలు అనేది ఉంటాయి. ఇక్కడ కూడా కటింగ్ పర్పస్ గొర్రెలు ఉన్నాయి. ఇక్కడ అన్ని మొత్తం నాకు తెలిసినంత వరకు ఈ ఏరియా అంతా కటింగ్ పర్పస్ గొర్రెలే ఉన్నాయి. రేట్లు అంటే గొర్రెలు బట్టి అనేది ఉన్నది, రేట్లు అనేది గొర్రెలు బట్టి అనేది ఉంది. ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి మన కటింగ్ పర్పస్ గొర్రెలు. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. మేపుడు ఈ కొదాలా?
కొదాలన్న.
కటింగ్ పర్పస్ కాదు కదా?
కటింగ్ పర్పస్ కాదు.
ఓకే, కటింగ్ రెండు పదాలు కొదాలు.
రెండు వాళ్ళ కొదాలన్న.
కానీ మనకి రెండు పళ్ళ మీద కొదాలు. ఇక్కడ వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది చూద్దాం. ఇక్కడ మన నెల్లూరు జుడిపి గొర్రెలు కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ మన నెల్లూరు జుడిపి గొర్రెలు కూడా ఉన్నాయి, కానీ ఈ మేపుకునేది అనుకుంటా. ఇక్కడ మాత్రం ఒక కట్ట ఉన్నాయి, కటింగ్ పర్పస్ అనుకుంటా. కటింగ్ పర్పస్ గొర్రెలే. ఇక్కడ బ్యాచ్ ఉన్నాయి, కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చేస్తున్నారో చూద్దాం. ఎవరి అబ్బాయి ఇవి కూడా మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు, ఏజ్ బార్ గొర్రెలు ఉన్నాయి. కాబట్టి ఈ కట్ట ఎన్ని ఉన్నాయి అనేది చూద్దాం, జత ఏం చెప్తున్నారో చూద్దాం. తర్వాత వచ్చేసి మనకి గొర్రెల కట్టలు అనేది ఉన్నాయి. చాలా వరకు అయితే గొర్రెల కట్టలు అనేది ఉన్నాయి. ఆ గొర్రెల కట్టలు అనేది సపరేట్ వీడియో చేస్తాను. ఆ తర్వాత పొట్టేళ్ళు అనేది ఫిమేల్ కూడా కొన్ని కట్టలు చాలా వరకు ఫిమేల్ కట్టలు కూడా కనిపిస్తున్నాయి కదా. ఇవి మొత్తం మనకి ఫిమేల్ కట్టలు ఉన్నాయి. వీడియోలు తీయాలంటే చాలా ఉన్నాయి. ఇక్కడైతే మనకి మార్కెట్లోకి ఎక్కువ మనకి కర్ణాటక బళ్ళు అనేది వస్తాయి. కర్ణాటక బళ్ళు అన్ని కటింగ్ పర్పస్ జివ్వాలే వస్తాయి. 3 స్టెప్పుల బండ్లు అనేవి దగ్గర దగ్గర ఒక 5-6 బళ్ళు ఉన్నాయి. ఇవి కర్ణాటక, తమిళనాడు నుంచి అనేది ఎక్కువ వస్తాయి వీళ్ళకి. ఇట్లాంటి బళ్ళు అనేది దగ్గర దగ్గర 5-6 బళ్ళు అనేది ఉన్నాయి. అందువల్ల మార్కెట్ అనేది మనకి ఉంటుంది నాకు తెలిసినంత వరకు. ఇక్కడ ఈ కట్ట ఉన్నాయి. ఎవరు బాబాయ్ మనయేనా ఇవి? మనయేనా?
మావి.
ఎన్ని ఉన్నాయి బాబాయ్?
12.
12. ఏం చెప్తున్నావు జత?
14,000, 16,000. కానీ కట్ట అనేది మనకి 12 గొర్రెలు పేరు. ఇవి వచ్చేసి మనకి 12 గొర్రెలు అనేది ఉన్నాయి. జత అనేది మనకి 16,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఈ కటింగ్ పర్పస్ గొర్రెలు కదా, ఇవన్నీ మనకి మేపుకుండే గొర్రెలు ఉన్నట్టున్నాయి. కటింగ్ పర్పస్ గొర్రెలు అయితే మనకి మార్కెట్లో ఉన్నాయి. అక్కడ ఒకటి అక్కడ ఒకటి అనేది పట్టుకుంటున్నారు. కానీ ఇప్పటికే మనకి 10 నిమిషాల వీడియో వచ్చింది. ఇక్కడ మార్కెట్లో కటింగ్ పర్పస్ గొర్రెలు కానీ ఫిమేల్ అనేది ఉన్నాయి. కానీ రేట్లు అనేది మనకి 14,000 అంటే గొర్రెలు బట్టి అనేది రేట్లు ఉన్నాయి. మనకి గొర్రెలు బట్టి అనేది రేట్లు ఉన్నాయి. మనకి కటింగ్ పర్పస్ అంటే ఇప్పుడు అక్కడ ఒక రెండు పట్టుకొని ఉన్నారు. ఇక్కడ కటింగ్ పర్పస్ అయితే ఒకటి రెండు అనేది పాటు పట్టుకుంటారు. వాళ్ళు వెళ్ళి అడిగినప్పుడు 6,000 7,000 అనేది చెప్తున్నారు. మనం బ్యాలెన్స్ చేసుకుని మనకి 5,000కి 4,000కి అనేది రావచ్చు. అంటే కటింగ్ పర్పస్ గొర్రెలు అయితే పర్లేదు. ఇక్కడైతే ఒక జత అనేది ఉన్నాయి. అవి కొన్నారా లేకపోతే రేట్ చెప్తారా అని చూద్దాం. ఇక్కడైతే మన కటింగ్ పర్పస్ గొర్రెలు ఏం చెప్తున్నా జత? 12,500 చెప్తున్నాం. అడిగే వాళ్ళు లేనట్టున్నారు ఈరోజు. ఎక్కడ కట్టలు అక్కడ ఆగిపోయి ఉన్నాయి. ఓకే, ఇక కనిపించేది మొత్తం మన కటింగ్ పర్పస్ గొర్రెలే. ఇవి వచ్చేసి మనకి జోడి వచ్చి మనకి 12,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా వరుసగా కనిపించే బ్యాచ్ అన్ని మనకి కటింగ్ పర్పస్. ఇక్కడ కనిపించే మొత్తం మనకి కటింగ్ పర్పస్ గొర్రెలే ఉన్నాయి. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది ఒక 2-3 బ్యాచ్లు ఉన్నాయి. ఒకసారి రేట్ అయితే అడిగి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. అక్కడ వచ్చేసి ఒక 4 గొర్రెలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఒక 3 గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ రెండు కట్టలు అడిగి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. కానీ అమ్మేటేనా? అమ్మేటేనా? కొనుక్కున్నారా? ఎంత అన్నా? ఒక్కటి 10,000తోనా? మేపుకోవడానికే? మేపుకోవడానికి. సరే, ఈ మేపుడు గొర్రెలు అనేది మనకు ఒక్క గొర్రె అనేది 10,000తో కొన్నారు అన్న వాళ్ళు. అవి కటింగ్ పర్పస్. అవి అయితే మనకి ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి జత ఏం చెప్తున్నారు? ఏం చెప్తున్నా జత?
జత 11,000 చెప్తున్నాను.
జత 11,000 చెప్తున్నావు. వాళ్ళు ఎంత 5,000 కడతారా? గొర్రెని 5,000 కడుతున్నారా?
గొర్రె 5,000.
అవునవునవును, 10,000 లోపల చెప్పమంటున్నారు. వాళ్ళు బలాలు లేవులే. ఓకే, గొర్రెలు అంటలే. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి 4 గొర్రెలు అనేది ఉన్నాయి. జత అనేది మనకి 11,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్. కొనే వాళ్ళు అనేది మనకి 10,000 లోపల అనేది చెప్పమని అడుగుతున్నారు. గొర్రెని 4,000 అడిగని అడుగుతున్నారు. ఒక్క గొర్రెని అనేది 4,000 లెక్కన అడుగుతున్నారు అంట వాళ్ళు. వీళ్ళు వచ్చేసి ఒక గొర్రెని 5,500 అనేది చెప్తున్నారు. అందువల్ల బేరం అనేది ఆగిపోయింది. కానీ మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు అయితే ఉన్నాయి మార్కెట్లోకి. కానీ ఈరోజు పెద్దగా కొనుగోలు లేదనే చెప్పుకోవాలి. రేట్లు కూడా మనకి తక్కువ రేట్లోనే దొరుకుతున్నాయి. అవన్నీ కటింగ్ పర్పస్ అవి కూడా అడిగాం. మన అవి వచ్చేసి మనకి 12,500 చెప్పారు. ఇవి వచ్చేసి మనకి ఇది కూడా 12,500 బ్యాచ్ చెప్పారు. కానీ కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది ఉన్నాయి. రేట్లు కూడా కొంచెం రీజనబుల్ రేట్లే ఉన్నాయి. కానీ ఇక్కడ బలాలు ఉంటే ఒక రేట్ ఉంటుంది, బలాలు లేకపోతే 10,000 లోపల అనేది అడుగుతున్నారని అర్థం చేసుకోవచ్చు. ఓకే, మనకి అనంతపూర్ మార్కెట్ అయితే మనకి కటింగ్ పర్పస్లు గొర్రెలు, కటింగ్ పర్పస్ గొర్రెలు కూడా కొంచెం రీజనబుల్ రేట్లకే దొరుకుతున్నాయి. ఓకేనా, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.